అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. రాత్రి పది గంటలవుతుంది. కీర్తి తన ఇంటి పనుల్లో తలమునకలై ఉంది. రేపు ఉదయం ఆఫీస్కు ఎక్కడ లేట్ అవుతుందో అన్న భయంతో రేపటి పనులన్నీ ఇప్పుడే చక్కబెట్టుకుంటుంది. ఇంటిల్లిపాది భోజనం చేసి పడుకునేసరికి ఈ సమయం అయ్యింది. ఇద్దరు పిల్లల హోంవర్క్స్, ఇంటి పనులు అన్నీ ఒక్కొక్కటిగా పూర్తి చేసి అత్తయ్య మామయ్యలకు కావలసినవి సమకూర్చి ఈలోపు ఆఫీస్ నుంచి పని ఒత్తిడితో లేటుగా వచ్చిన భర్తకు కావలసినవి అందించేసరికి ఈ రోజు మాత్రమే కాదు, రోజు తనది ఇదే పరిస్థితి. కీర్తి చాలా సౌమ్యురాలు, పనిమంతురాలు కావడంతో తన పనులన్నీ చాలా ప్లానింగ్గా తీర్చిదిద్దుకుంది. పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు పెరుగుతున్నాయని గ్రహించి తను కూడా తన చదువుకు తగిన ఉద్యోగంలో చేరి భర్తకు చేదోడు వాదోడుగా ఉంటుంది. తన ముఖంలో ఎప్పుడూ ఈ బాధ్యతల తాలూకు అలసట కనిపించకుండా నవ్వుతూ అందరినీ పలకరిస్తుంది. కీర్తి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని స్నానం చేసి బెడ్రూమ్లోకి వచ్చేసరికి పిల్లలు ఇద్దరూ నిద్రపోతున్నారు. సురేష్ మాత్రం ఏదో బుక్ చదువుతూ బెడ్పై పడుకుని భార్య రాక కోసం ఎదురు చూస్తున్నాడు. కీర్తి బెడ్రూమ్లోకి వచ్చి చీర మార్చుకోవడం చూసిన సురేష్ మెల్లగా వెళ్ళి ఆమెను వెనక నుంచి గట్టిగా కౌగిలించుకున్నాడు. ఈ హఠాత్ పరిమాణంతో కీర్తి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కొన్ని నిమిషాల పాటు ఆ కౌగిలిని కాదనలేకపోయింది. తన భర్త బిగి కౌగిలిలోని హాయి ఏమిటో తనకి పూర్తిగా తెలుసు. కానీ ఈ నిమిషం తను తన తనువు అందుకోసం సిద్ధంగా లేదు. తను రోజులాగానే ఈరోజు కూడా పూర్తిగా అలసిపోయింది. అందుకే భర్తను పిల్లల వంక చూపిస్తూ, పిల్లలు లేస్తారు, ప్లీజ్ వదలండి అంటూ సురేష్ని విడిపించుకుని దూరంగా జరిగింది. దాంతో ఒకింత అసహనంగా, రోజురోజుకి నువ్వు నన్ను దూరం పెడుతున్నావు. ఈ దూరం ఇద్దరికీ మంచిది కాదు కీర్తి. సురేష్ ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను అని కీర్తి ఏదో చెప్పేంతలో సురేష్ వెళ్ళి ముసుగు తన్ని పడుకున్నాడు. కీర్తి కళ్ళలో చిన్న నీటిధార ఉబికి బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది. కీర్తి వెళ్ళి బెడ్పై ఒకవైపు పడుకుని కంటి నుంచి ధారగా కారుతున్న నీటిని తుడుచుకుంటూ ఆలోచిస్తుంది. నిజమే, సురేష్కి కోపం రావడంలో అర్థం ఉంది. కానీ నేను మాత్రం ఏం చేయగలను? ఇల్లు, ఉద్యోగం రెండు బాధ్యతలను భారమైనా భరిస్తూ నెట్టుకొస్తున్నాను. విశ్రాంతి లేని జీవితంలో అలసిపోతున్నాను. ఈ మగాళ్ళకి ఇవేమీ పట్టవు. వాళ్ళు ఏది అనుకుంటే అది జరిగిపోవాలి అని భీష్మించుకుని కూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళది మగజాతి అనే అహంకారం నెత్తిన ఎక్కి తైతెక్కలాడుతూ ఉంటుంది. అంతేగాక ఈ ఇల్లు మేము ఉండే పోర్షను రెండు గదులు. మాకున్న ప్రస్తుత ఆర్థిక పరిస్థితికి ఆ ఇల్లు దొరకడమే కాస్త ఎక్కువ. ఎందుకంటే ఎంతైనా టాప్ మోస్ట్ సిటీలలో ప్రస్తుత మధ్యతరగతి వాడి పరిస్థితి ఇదే కదా. అటు అందలం ఎక్కి మేడలలో మిద్దెలలో ఉండలేము, అలాగని మరీ పూరి గుడిసెలలో సర్దుబాటు చేసుకోలేము. ఏం చేస్తాం, మాలాంటి వారు ప్రతి ఒక్కరికి కక్కలేక మింగలేక అన్నట్టు జీవనం పొదుపుగా సాగిస్తున్నాం. అందులో ఒక గదితో మేము పిల్లలు, ఇంకో గదిలో అత్తయ్య మామయ్య.
ఉంటున్నారు. మామయ్యకు ఆరు నెలల క్రితం యాక్సిడెంట్ జరగడంతో అక్కడ ఎవరూ చూసేవారు చేసేవారు ఉండరు. ఇక్కడ మా దగ్గర అయితే మేము అందుబాటులో ఉంటామన్న ఆలోచనతో నేను సురేష్ పట్టుబట్టి వాళ్ళని సొంత ఊరు నుంచి మా దగ్గరికి తీసుకువచ్చాం. ఆ రోజు నుంచి మొదలయ్యింది మా ఇద్దరి మధ్య ఎడబాటు. మా ఇద్దరి ఏకాంతానికి సమయమూ లేదు. కాసేపు కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి చోటు లేదు. ఇబ్బందుల్లో ఉన్న అత్త మామయ్యలకు ఆసరాగా ఉన్నందుకు సంతోషించాలో, రోజురోజుకి తన భర్తకు తనకు దూరమవుతున్నందుకు బాధపడాలో తెలియని అయోమయ స్థితి. ఇవన్నీ తెలిసి కూడా సురేష్కి అంత అలుగుడు అయితే ఎలా? తనకేనా నాకుండదా? తన చెయ్యి తగిలితేనే జన్మజన్మల బంధమై పులకించి తన తనువులో కలిసిపోయి ప్రవహిస్తాను. తనని చదువుకునే రోజుల్లోనే ఎంతో గాఢంగా ప్రేమించి ప్రాణాలకు తెగించి పెళ్లి చేసుకున్నాను. కోట్ల ఆస్తిని, కన్నవాళ్లను అందరినీ, అన్ని సుఖ సంతోషాలని వదిలిపెట్టి అతనే సర్వస్వం అనుకుని వచ్చేశాను. సురేష్ని పెళ్లి చేసుకుంటే కన్న కూతురువని కూడా చూడకుండా చంపేస్తానని బెదిరించిన నాన్న, నేను చనిపోయినా సురేష్ భార్యగానే చనిపోతానని నాన్నతో పోరాడి మరీ సురేష్ని పెళ్లి చేసుకుని ఇక్కడకు తనతో వచ్చేశాను. పిల్లలు పుట్టిన తర్వాత అయినా వాళ్ళలో మార్పు వస్తుంది అనుకున్నాను. కానీ నా తల్లిదండ్రులు మమ్మల్ని ఇంకా ద్వేషిస్తూనే ఉన్నారు, వాళ్ళ ప్రెస్టేజ్ ఇష్యూస్ కోసం. నాకు తెలిసి జీవితాంతం వాళ్ళు మమ్మల్ని ద్వేషిస్తూనే ఉంటారు. ఇంతటి ఆరని అగ్నిపర్వతం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటే, నన్ను రోజు బాధ పెడుతుంటే ఆ బాధను మనసులో ఉంచుకుని నేను రోజూ కుమిలిపోతున్నాను. ఈ విషయం తెలిస్తే సురేష్ బాధపడతాడని నవ్వుతూ నటిస్తున్నాను, నా బాధ బయటపడకుండా. కానీ సురేష్ నా విషయం పసిగట్టలేనంత తెలివి తక్కువ వాడు ఏం కాదు. నా మనసులోని ప్రతి అక్షరాన్ని చదవగలదు. మా ఇద్దరి మధ్య ఆ అండర్స్టాండింగ్ ఉంది. ఆ ప్రేమను చూసే కదా ఎంత కష్టమైనా నేను తన చెయ్యి వదలంది. కానీ ఈరోజు తను ఇలా రకరకాల ఆలోచనలతో కాసేపటికి నిద్రలోకి జారుకుంది. ఇంకోవైపు సురేష్ తను ఎందుకు ఇంత తొందరపడి కీర్తిపై చిరాకు ప్రదర్శించానా అని తనలో తానే కుమిలిపోతున్నాడు. ఈ కాలంలో ఎంతమంది ఆడవాళ్ళు తన భార్య కీర్తిలా అత్తమామలను తల్లిదండ్రులుగా భావించి సేవ చేసి తరిస్తున్నారు. అలాగే ఎంతమంది భర్త కష్టసుఖాలలో పాలు పంచుకుంటున్నారు. కీర్తి కోటీశ్వరుల కూతురైనా చిన్న ఉద్యోగం చేస్తూ చిన్న ఇంట్లో తనతో సర్దుకుపోతుంది. అలా ఎవరుండగలరు? అలా ఈ ఇంటికి తను వచ్చిన నాటి నుంచి నా మాటే తన మాటగా నా అడుగుజాడలో నడుస్తున్న కీర్తిని మాటలతో బాధించడం ఎంతవరకు సబబు? కానీ కీర్తితో మాట్లాడి సారీ చెప్పడానికి అహం అడ్డొస్తుంది. మనసులోని కీర్తికి సారీ చెప్పుకుంటూ ఆ రాత్రి బలవంతంగా నిద్రకు ఉపక్రమించాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సురేష్ హడావుడిగా ఇంటికి వచ్చి కీర్తి ఎక్కడ ఉందో అని ఆతృతగా పిలుచుకుంటూ కీర్తి దగ్గరికి వెళ్ళి, కీర్తి నీకు ఒక గుడ్ న్యూస్. అవునా? ఏంటండి ఆ గుడ్ న్యూస్? మీకు ప్రమోషన్ వచ్చిందా? లేదు కీర్తి. మరి ఇంకా మనకు ప్రమోషన్కి మించిన గుడ్ న్యూస్ ఏముంటుందండి? కాదు బంగారం, అంతకు మించి మా కంపెనీ వాళ్ళు మన ఇద్దరికీ కలిపి గిఫ్ట్ కూపన్స్ ఇచ్చారు, రెండు రోజులు గోవా ట్రిప్ కోసం. మనిద్దరం ఎల్లుండి బయలుదేరి వెళ్తున్నాం అన్నాడు.
మరి పిల్లలు ఎలా అంది కీర్తి. పిల్లలను ఈసారి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్దాం. ప్రజెంట్ మన ఇద్దరికే ఈ ట్రిప్పు. రెండు టికెట్లే ఇచ్చారు. అలా ఏం కుదరదు. పిల్లలను ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళడమా? No way. Trip only two days Keerthi, అంతే. అంతేకాకుండా మా అమ్మా నాన్నలు ఇక్కడే ఉన్నారు. పిల్లలు తాతయ్య మామలకు బాగా అలవాటు పడ్డారు కాబట్టి నువ్వు పిల్లల గురించి ఏమీ ఆదుర్దా పడనవసరం లేదు. ప్లీజ్ నా మాట విని ఓకే చెప్పు. మలాంటి మళ్ళీ ఇలాంటి అవకాశం రమ్మన్నా రాదు. ఏమో సురేష్, నువ్వు ఎన్ని చెప్పినా నీ ప్రపోజల్ను నేను ఓకే చేయలేకపోతున్నాను. సారీ అంది కీర్తి. నువ్వు ఎప్పుడూ ఇంతే, నీ ఇష్టం. సురేష్ కీర్తిల సంభాషణ దూరం నుంచి వింటున్న సురేష్ అమ్మగారు కీర్తిని పిలిచి, చూడమ్మా కీర్తి, నీ పిల్లల గురించి బెంగ నీకేమీ అవసరం లేదు తల్లి. ఈ రెండు రోజుల పాటు నేను మేనేజ్ చేయగలను. ఇంకో విషయం ఏమిటంటే పిల్లలు మాకు బాగా దగ్గరయ్యారు కాబట్టి మీ మీద బెంగ పెట్టుకునే అవకాశమే లేదు. అందుకని ధైర్యంగా రెండు రోజుల పాటు సురేష్ నువ్వు కలిసి గోవా ట్రిప్ వెళ్ళి ఎంజాయ్ చేసి రండి. కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ని వదులుకోవద్దు. ఇది మంచి అవకాశం. అదే అత్తయ్య అంది కీర్తి. సురేష్ తల్లి, ఏమిటమ్మా కీర్తి ఇంకా ఆలోచిస్తున్నావు? నీ భర్త సురేష్ని కూడా పెంచింది నేనే అంటూ నవ్వుతూ చెప్పేసరికి, అయ్యో అత్తయ్య నేను అలా అనలేదు, సారీ అత్తయ్య అంటూ సిగ్గుపడిపోయింది. సారీ ఎందుకు పిచ్చి తల్లి, నేను సరదాగా అన్నాను. నాకు పిల్లలను పెంచడం జాగ్రత్తగా చూసుకోవడం వచ్చు అంతే. సరే అత్తయ్య, మీరు ఇంతలా చెప్పాక కూడా కాదంటానా, అలాగే వెళ్ళొస్తామంటూ చిన్నగా నవ్వుతూ చెప్పింది. సురేష్ కీర్తి ఇద్దరు గోవాకి బయలుదేరారు. కీర్తి ధ్యాసంతా పిల్లల మీదే. అత్తగారికి ఏవేవో జాగ్రత్తలు చెప్పి అడుగడుగునా ఆందోళన వ్యక్తపరుస్తూ పాపం బలవంతంగా ఇంటి నుంచి కదిలింది కదలలేక. కానీ సురేష్ కీర్తికి నచ్చజెబుతూ మంచి హుషారుగా ముందుకు కదిలాడు. ఇద్దరూ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి విమానంలో గోవా చేరుకున్నారు. ఆ రోజు ఈవినింగ్ వరకు గోవాలో చూడదగిన ప్రదేశాలను ముందే ప్లాన్ చేసుకున్న సురేష్ ఆ ప్లేసెస్ అన్ని కీర్తితో సరదాగా ఒక రౌండ్ వేశాడు. అంతేనా, సురేష్ మంచి రొమాంటిక్ మూడ్లో కీర్తిని కవ్విస్తూ ఆట పట్టిస్తున్నాడు. కీర్తి మాత్రం సురేష్తో ఇలా బయటికి రావడం ఒక పక్క ఆనందంగా ఉన్నా ఇంకోవైపు ఎంతైనా అమ్మ మనసు కదా, పిల్లలను తలుచుకుని ఆందోళన పడుతుంది. ఎక్కడ ఏది చూసినారే పిల్లలు ఉంటే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళే అని క్షణం క్షణం వారిని గుర్తు తెచ్చుకుంటుంది. ఆ రోజు చూడవలసిన ప్లేసెస్ చూడడం అయ్యాక తాము బస చేసే హోటల్కి చేరుకున్నారు. ఆ హోటల్లో స్పెషల్ క్యాండిల్ లైట్ డిన్నర్ని ఎంజాయ్ చేసి తాము తీసుకున్న రూమ్కి చేరుకున్నారు. సురేష్ తన జీవితంలో నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే తన భార్యతో ఇలా ఒకరోజు ఇంత ఆనందంగా గడిచిన జ్ఞాపకాలన్నీ తిరిగి పొందేలాగా, తన ప్రేమ స్మృతులను తిరిగి గుర్తు తెచ్చుకునేంతలాగా ఈరోజు ఒకటి వస్తుందని తను అస్సలు ఊహించలేదు. తను మాత్రం ఎలా ఊహించగలడు? చదువు, ప్రేమ, గొడవలు, పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, సంసారం, సంసార బాధ్యతలు, ఈ వలలో మనిషి చిక్కుకున్నాక ఇంకా వేరే ఆలోచనలు ఎలా వస్తాయి? దానికి తోడు మధ్యతరగతి జీవితాలలో ఇలాంటి ఆశలు, కలలు నిజాలు కావు, తీరని కోరికలుగానే మిగిలిపోతాయి.
అందరి జీవితాల్లో సహజంగా జరిగేది ఇదే. సురేష్ ఈ ఆలోచనలలో ఉండగానే కీర్తి ఫ్రెషప్ అయ్యి రూంలోకి హంసలా నడిచి వస్తుంటే సురేష్ తన అడుగుల చప్పుడుకు ఈ లోకంలోకి వచ్చాడు. తను నా భార్యేనా అన్నంత ఆశ్చర్యంగా కీర్తి వంక తదేకంగా అలా చూస్తుండిపోయాడు. చిన్నగా నవ్వుతూ ఏంటి శ్రీవారు అలా చూస్తున్నారు? ఈరోజే మనకు కొత్తగా పెళ్ళయినట్టుగా? చాలు సురేష్, ఇక తలదిప్పు. ఎప్పుడూ చూడలేదా ఏమిటి నన్ను అంటూ నవ్వు మొహంతో అంది. నిజంగా నిజం చెప్పాలంటే కీర్తి, ఈరోజు నిన్ను చూస్తుంటే ఆ రోజు నేను ప్రేమించి పెళ్లి చేసుకుంది ఇంతటి అందగత్తెనా? స్వర్గపు దారాల నుంచి ఆదమర్చి జాడ జారవిడిచిన దేవకన్యలాగా ఉన్నావు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఇంతటి అందం ఎలా? నీ అందం చూస్తుంటే నాకు నీ ప్రేమామృతంలో ఈరోజు తడిసి ముద్దవ్వాలని ఉంది. అబ్బో శ్రీవారు కవికా అవతారం ఎప్పటినుంచి? ఇంకా చాలు మీ వేషాలు ఆపండి. నన్ను ఏదో కొత్తగా ఈరోజే చూస్తున్నట్టు మీరు మీ పైత్యం నవ్వుతూ అంది కీర్తి. ఇది మన సెకండ్ హనీమూన్ డార్లింగ్ అంటూ కీర్తిని ప్రేమగా దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దుతో ఆ రాత్రికి స్వాగతం పలికాడు. ఇద్దరి మధ్య మరో ప్రపంచం ఆవిష్కృతమైంది. ఈ ప్రపంచంలో రాజు, రాణి, మంత్రి, సేనాధిపతి, సైనికులు అన్నీ తామే అయ్యి ఆ రాత్రిని తమ జీవన ప్రయాణంలో మరో అందమైన మైలురాయిగా మలుచుకున్నారు. జీవితం సాఫీగా సాగాలంటే కొన్ని రోజులు, అలాగే కొన్ని రాత్రులు, కొన్ని అనుభూతులు, కొన్ని అనుభవాలు, మరికొన్ని జ్ఞాపకాలు. ఇవే కదా ప్రతి ఒక్కరి జీవితంలో ఉండవలసినవి. ఇవి లేని ఏ ప్రయాణమైనా గమ్యాన్ని సాఫీగా చేరలేదు. మనిషిగా బాధ్యతల కోసం మనసు చంపుకుని బతికితే అది ఆఖరికి మనిషిని మనశ్శాంతి లేకుండా చేసి మనిషిని నిరాశ, నిస్పృహ, ఆత్మహత్యల వైపుకు వెళ్ళేలా ప్రోత్సహిస్తుంది. ఆ విషయంలో ఈ జంట గొప్ప విజయం సాధించారు. మళ్ళీ కొన్ని సంవత్సరాలకు సరిపడా తీపి గుర్తులను ఈ ఒక్క రోజులో సాధించారు. ఆ విజయ గర్వం ఆ జంట కళ్ళలో స్పష్టంగా కనిపిస్తుంది. మరుసటి రోజు ఉదయం పదకొండు గంటలు అవుతుంది. కీర్తి, సురేష్ ఇంకా నిద్ర లేవలేదు. సురేష్ ఫోన్ రింగ్ అవుతుంది. కీర్తికి మెలకువ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. అవతల వైపు నుంచి సురేష్ కోలీగ్ ప్లస్ ఫ్రెండ్. హాయ్ రా సురేష్, నీకు ఒక గుడ్ న్యూస్. నీకు మన కంపెనీ మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. అంతేకాదు, నువ్వు త్రీ డేస్ బ్యాక్ ఇంటి అవసరాల కోసమని చెప్పి గోవా ట్రిప్ కోసం కంపెనీ నుంచి తీసుకున్న లోన్ కూడా కంపెనీ క్లియర్ చేసేసింది. కంగ్రాచులేషన్స్ సురేష్. కీర్తి చేతిలో ఫోన్ కాల్ కాల్ కట్ చేసింది. సురేష్ వంక కోపంగా. అంటే సురేష్ నాతో కంపెనీ గిఫ్ట్ కార్డులు అని చెప్పి అబద్ధం చెప్పాడు. కీర్తి కొంతసేపు కోపంగా, తర్వాత మౌనంగా అలా సురేష్ని చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత జరిగినవన్నీ తలుచుకుని అర్థం చేసుకుంది. సురేష్ అబద్ధం చెప్పాడు, కానీ అది ఒక అందమైన అబద్ధం. ఈ అబద్ధం ఎంత మధురంగా ఉంది అని నవ్వుకుంటూ నిద్రలో ఉన్న సురేష్ నుదిటిపై ముద్దు ఇచ్చింది. ఈ అబద్ధం తనకి మళ్ళీ తిరిగి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చింది. ఆ సౌండ్ అలికిడికి నిద్రలేచిన సురేష్ కీర్తిని దగ్గరకు తీసుకుని I love you బంగారం అంటూ తిరిగి ముద్దు అందించి తన బిగి కౌగిలిని అందించాడు.